ఇప్పుడు మీరు అట్లా మ్యూజిక్ నేర్చుకున్నారా లేకపోతే ఆటోమేటిక్గా అసలు ఇన్బిల్ట్ సంగీతం, ఇన్బిల్ట్ రైటింగ్ వచ్చేసినాయి?
లేదండి. అంటే ఒకటండి, మ్యూజిక్ అనేటటువంటిది మనం నేర్చుకుంటే వచ్చేది కాదు. ఎందుకంటే నాకు ముఖ్యంగా మ్యూజిక్ విషయంలో గురువు గారు కృష్ణ గారు, కృష్ణ గారు అంటే కృష్ణ చక్రాలో కృష్ణ చనిపోయారు ఆయన.
ఓకే ఓకే
కృష్ణ గారు అండి. కృష్ణ గారు నాకు ఒక రోజు ఏం చేశారంటే, నా దగ్గరికి వచ్చి, ఏమండి మీకు తెలుసో తెలీదో మీ దగ్గర మంచి మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నాడు అలాగని. ఎందుకనంటే ఆయన నేను కలిపి అంతకుముందు ఒక సినిమా, ఒక డబ్బింగ్ సినిమాకి పనిచేసినప్పుడు నేను మ్యూజిక్ చెప్పడం చూశాడు ఆయన. మీకు ఆయన సర్ప్రైజింగ్గా చూస్తూనే ఆఖరికి నన్నే ఫాలో అయ్యారు వాళ్ళందరూ. దర్యాప్తు అనేటటువంటి సినిమా అది.
ఓకే.
ఫాలో అయిన వీళ్ళు ఆయన నా దగ్గరికి వచ్చారండి. వచ్చి, ఏమండి నేను ఆల్రెడీ చూశాను మీ దగ్గర ఒక చిన్న కెపాసిటీ ఒకటి ఉంది, సేమ్ ఇదే కెపాసిటీ మన చక్రవర్తి గారి దగ్గర కూడా ఉంది అని చెప్పి ఆ విషయం చెప్పాడండి. ఇప్పుడు మీకు అంటే నాకేం వస్తుందండి, నాకేం నోట్స్ రాదు, నాకేం రాదు కదా, రాయుడు రాదు, మ్యూజిక్ గురించి నాకు ఆఖరికి స్వరం కూడా నిలబడదు, నిలబెట్టలేను, ఇన్ని మైనస్లు నాకు ఉన్నప్పుడు నేను ఎలా చేయగలుగుతాను? లేదు మీరు ఎలా చేయగలరో నేను చెప్తాను అని చెప్పండి, మీకు ఎందుకు నేను పెట్టట్టు కూర్చుంటాను, కూర్చుని నేను మీకు మిమ్మల్ని కరెక్ట్ చేస్తాను నేను అని చెప్పి చెప్పాడు నేను. సరే అని ఒకసారి సరే కూర్చుందాం అనుకుని కూర్చున్నానండి. అది కొబ్బరి బొండానికి కూర్చుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అద్భుతాలు వస్తున్నాయండి. అది అది ఆయన కృష్ణ గారి ప్రతిభ అది. సో అద్భుతాలన్నీ వస్తున్నాయి. వస్తుంటే ఇవన్నీ కలిపండి అసలు ఒక సినిమాకి సంబంధించిన సంగీతం కంప్లీట్ అయిపోయిందండి. ఎందుకంటే ఆయన ఏం చేసామంటే, నేను ఏదైనా ఒకటి ఏదో మీరు ఏదో ఒకటి అనండి సార్, ఏదో ఒకటి అనండి సార్ అనేవాడు. ఏదో ఒకటి అన్నాను అనుకోండి, ఇది కొత్తగా ఉందని రాసేవాడు, ఇది కొత్తగా ఉందని రాసేవాడు. ఇట్లా వరుసగా వరుసగా రాసేసరికి ఏమండి ఇప్పుడు ఇందులో ఇది పల్లవ చేసుకోవచ్చు, చరణం చేసుకోవచ్చు అని. ఇప్పుడంటే నాకు అలవాటు అయిపోయింది అనుకోండి, కానీ ఒక 2-3 సినిమాల వరకు ఆయనే చేశారండి.
ఓకే ఓకే ఓకే.
అప్పుడు ఎమ్మెల్యేల వరకు ఆయనే చేశారు.
ఎమ్మెల్యేల వరకు ఆయన
ఎమ్మెల్యేల ట్యూన్స్ కంపోజింగ్ అంతా కూడా ఆయనే చేశారండి.
సూపర్.
ఆ తర్వాత రికార్డింగ్ ఒకటి చేయలేదు, అది ఆయన చనిపోయాడు ఆయన. ఇంకా తర్వాత నాకు కూడా కొంచెం ఏదో దేవుడి దయ వల్ల కాస్త కోస్త పట్టొచ్చింది. నిజానికి ఆయనే తయారు చేసినటువంటి మ్యూజిక్ డైరెక్టర్ నేను. ఒకసారి ఇలాగే నేను ఫ్లైట్లోనండి చక్రవర్తి గారిని కలిశాను. కలిసినప్పుడు ఆయన్ని అడిగా నేను, ఏమండి నాకు ఆ నోట్స్ రాయడం రాదు, నాకా ఇది రాదు అది రాదు, అసలు స్వరం తెలీదు, రాగాలు తెలీదు, ఎలా సార్ నేను అయినప్పటికి కూడా చేసేస్తున్నానని. ఆయన అన్నాడు, చేస్తున్నావు కదా, చెయ్యి బాగానే ఉంది కదా అన్నాడు ఆయన. నీకు ఓ విషయం చెప్పనా నేను అన్నాడు ఆయన. చెప్పండి సార్ అన్న. నాకు రాయటం రాదయ్యా, నేను కూడా రాయలేను, ఏదో అలాగా లాక్కు వెళ్ళిపోవడం అంతే. కాకపోతే ఏంటంటే ఒక్క పని చేయి నువ్వు, ఇప్పుడు మాత్రం నేర్చుకునే ప్రయత్నం చేయకు. నిజంగా నేర్చుకుందాం అనుకున్నాను నేను అప్పుడు, మనం నేర్చుకోవాలి కదా ఇప్పుడు అంటాను అని ఆయన దెబ్బకి మానేశాను.
ఓకే. అవును.
ఆయన ఎప్పుడైతే చెప్పాడో నేను
మనకొద్దిది.
గురుతర బాధ్యతగా తీసుకున్నట్టు మా ఇది ఏమయ్యా, ఏదైనా సరే creation is important.
అవును.
You have to tell the new things, new ragas, something in the old ragas also new thing.
అవును. అవును.
మొత్తం మీద ఏమైనా సరే కొత్త కంపోజింగ్ కనుక నువ్వు చేయగలిగినట్టయితే అది నీకు ఆల్రెడీ సక్సెస్ నువ్వు చూసావు కదా, చూసి కూడా మళ్ళీ నువ్వు నన్ను అడుగుతున్నావు, నువ్వు మాత్రం నేర్చుకునే ప్రయత్నం చేయకు. అలాగే సార్ అని చెప్పా అన్నాను నేను.
<laughs>
ఫ్లైట్లో వస్తున్నాండి.
ఒక విషయం కాదు, మన ఇద్దరికి సంబంధించిన విషయం ఒక రకంగా చెప్పాలంటే.
ఓకే.